పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ను Ramagundam police commissioner Srinivas, Mancherial collector సంతోష్తో కలిసి పరిశీలించారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు, అదేవిధంగా కౌంటింగ్ చేపట్టేందుకు పోలీస్ శాఖ తరపున అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఎన్నికల నిర్వహణకు సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ పాయింట్ ఏర్పాటు పరిశీలించారు.
మళ్ళా అదే పని.
తర్వాత 4 రిజర్వ్లో
సరిపోతుంది.
నాలుగు ఇది మెయిన్ స్ట్రాంగ్.
అన్ని దీని దగ్గర.
శ్రీకాంత్ వెనకారా. ఇది అదే సార్, అదే 20%
చిన్నప్పుడు
ఈ పోలింగ్ స్టేషన్కి 225. ఇది మనకు మెయిన్గా మీరు మెయిన్గా వాడేది ఏంటిదంటే అక్కడ పెడతారు.
లాస్ట్ సపరేట్ కంట్రోల్ రూమ్ పక్కన.
ఇది సిఏపి హాల్ ఒకటి. అది ఓపెన్ చేస్తే లేకపోతే అన్నీ ఉన్నాయా లేదా చెక్ చేస్తాను. అన్నీ ఉన్నాయంటే ఓకే.
ఓకే, మన ఫోర్స్ కూడా ఇక్కడే వస్తుంది, రూట్ మొబైల్ తోటి వెళ్తుంది.
అట్లా ఫస్ట్ అది పాత కలెక్టరేట్.
ఎస్ సార్. మనకు బస్సులు అంటారు సార్, ఆపే బస్సులు అంట.
అక్కడ లైన్ లాస్ట్.
तो क्या करो, बसेस पूरा ऐसा लाइन से लगा दो। हमारा शामियाना इधर नहीं तो उधर कहीं भी लगा दो। हमारा पूरा एक
ఇట్లనే ఇది ఉంటుంది.
ఇక్కడే డిస్ట్రిబ్యూట్ చేసి మళ్ళీ ఇక్కడే రిసీప్ట్.
ఇక్కడ రిసెప్షన్.
అంతే మళ్ళీ.
నైట్ అన్ని రిసెప్షన్ చేసుకుంటారు, మళ్ళీ ఆ రూమ్లోకే తీసుకెళ్తారు.
రైట్ రైట్.
మళ్ళీ నైట్ తీసుకున్నాక నైట్ నైట్ సార్.
ఫుల్ లైటింగ్ ఉండాలి.
ఉంటుంది సార్.
మార్నింగ్ 5కి అయితే ముందు ఇక్కడ పెట్టారా? ముందు ఇక్కడ పెడతారు.
ఇక్కడ పెడతాం సార్. అంటే 11 నుంచే స్టార్ట్ అవుతుంది, ఎండ్ అయ్యే వరకు 5కి అయిపోతుంది.
పెట్టి.
5కి అయిపోగానే మళ్ళీ 5 ఒక అరగంట అట్లా రెస్ట్ వచ్చి ఆయన డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేస్తారు, అన్నీ కరెక్ట్ ఉన్నాయా.